దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్పై ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే మోడీ గారు ప్రకటించబోతూ ఉన్నారు. గ్యాస్ సిలిండర్ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా జనవరి నెలలో డెలివరీ తీసుకుంటారు కాబట్టి అప్పుడు ఈ డిస్కౌంట్ అనేది లభించబోతూ ఉంది. సో అది ఎలాగో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రాష్ట్రాల్లో అయితే ఈ గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తామని ప్రకటించడం, మహిళలందరూ కూడా మొగ్గయి ఆ పథకాలకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళని గెలిపించడం జరిగిందని మోడీ గారు అయితే భావిస్తూ ఈ పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పటికే ఉజ్వల్ యోజన అనే పథకంలో భాగంగా అందరికీ తొమ్మిది వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు గ్యాస్ సిలిండర్ అమ్ముతూ ఉంటే ఉజ్వల పథకంలో ఉన్న వాళ్ళకి మాత్రం కేవలం ఏడు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అందిస్తూ వస్తున్నారు. ఇక ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేవి కూడా నేరుగా వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల్లోనే జమ అవుతూ ఉంది. ఇప్పుడు మోడీ గారు తీసుకునే నిర్ణయంతో జనవరి నుంచి గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటు మనకి ఈ పెట్రోల్ డీజిల్ ధరలు కూడా తగ్గుతాయనే సమాచారం అయితే వస్తూ ఉంది. మరికొద్ది రోజుల్లోనే మనకి లోక్సభ ఎన్నికలు అనేవి రాబోతున్నాయి. దీనిలో భాగంగానే ఈ నిర్ణయం అనేది తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. గ్యాస్ సిలిండర్ కేవలం నాలుగు వందల రూపాయలకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామంటూ పేర్కొన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిలో బుక్ చేసుకున్న వారికి ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తారు.